ప్రపంచంలో ప్రతి ఒక్కరికి తెలివిగా ఉండాలని, తెలివిగా మాట్లాడాలని, తెలివైన పనులు చేయాలని ఉంటుంది. కానీ ఎలా తెలివిగా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి అనేది తెలియదు. సో తెలివైన వాళ్ళ లక్షణాలు ఇట్లా ఉంటాయి. ఒకటి, తెలివైన వాళ్ళు ఏ విషయం పైనైనా ఎందుకు, ఎలా, ఎవరు అనే ప్రశ్నలు అడుగుతారు. ఊరికే చెప్పిందల్లా వినరు. రెండు, చాలామంది మేధావులు, తెలివైన వాళ్ళు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. ఎందుకంటే ఒంటరిగా ఉన్నప్పుడే గొప్ప గొప్ప ఆలోచనలు వస్తాయి. క్రియేటివ్గా ఒంటరిగా ఉన్నప్పుడే ఆలోచిస్తారు. మూడు, తెలివైన వాళ్ళు ఉండే స్థలంలో ఎంత అల్లకల్లోలమున్నా వారి ఆలోచన శక్తి ద్వారా కూల్గా ఉండగలుగుతారు, ప్రశాంతంగా ఉండగలుగుతారు. నాలుగు, స్కూల్లో మాత్రమే కాకుండా, కాలేజీలో మాత్రమే కాకుండా చాలా విషయాలను వాళ్ళు సొంతంగా నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. ఐదు, చాలామంది మేధావులు పదాల కంటే చిత్రాల రూపంలో ఆలోచిస్తారు. అంటే ఒక విషయాన్ని మనం చదివినప్పుడు అవి పదాలుగా కాకుండా ఎలా జరిగి ఉంటుంది, అప్పుడు ఎలా జరిగి ఉంటుంది, అది ఎలా జరిగింది అనే విషయాలను చిత్రాల రూపంలో, అంటే ఒక ఇమేజ్ రూపంలో వాళ్ళు ఆలోచిస్తారు. అప్పుడే వాళ్ళ ఆలోచనలు లోతుగా ఉంటాయి. ఆరు, చాలామంది మేధావులు వాళ్ళు నిద్ర కోసం ఆలోచించరు. వాళ్ళ ఆలోచనలు ఎప్పుడూ గొప్ప గొప్ప విషయాల మీదనే ఉంటుంది. కాబట్టి నిద్ర సమయం వచ్చినప్పుడు మాత్రమే పడుకుంటారు, తక్కువ నిద్రపోతారు. ఏడు, తెలివైన వాళ్లకు ఏదైనా టాస్క్ ఉంటే గంటల తరబడి దానిపై పూర్తిగా దృష్టి పెట్టి పనిచేస్తారు. దాన్ని కంప్లీట్ చేసేంత వరకు నిద్రపోరు. ఎనిమిది, తెలివైన వాళ్ళు ఎవరైనా వాళ్ళ మీద అధికారం చూపిస్తే దాన్ని అంగీకరించరు. వివేకంతో, తెలివితో ఆలోచించి వాళ్లకు సవాళ్ళుగా ఉంటారు, వాళ్ళతోనే ఛాలెంజ్ చేస్తారు. తొమ్మిది, తెలివైన వాళ్ళు హ్యూమర్ని ఎక్కువ ఇష్టపడతారు, కామెడీని, జోకును ఎక్కువ ఇష్టపడతారు. అండ్ మైండ్ గేమ్స్ మీద కూడా ఆసక్తి చూపిస్తారు. 10, ఎప్పుడైనా తప్పుడు నిర్ణయాలు తీసుకున్నా, ఫెయిల్ అయినా అది వారి జీవిత ప్రయాణంలో భాగంగా చూస్తారు, ఒక పార్ట్గా చూస్తారు. ఎందుకంటే అట్లాంటి విషయాల్లో కూడా నేర్చుకొని ఎదుగుతామని.